is scheduled to depart from platform number four passengers your kind attention please train number one two six five five Shatabi Superfast Express is scheduled to depart from platform number four passengers your kind attention please train number one విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళేటందుకు సిద్ధంగా ఉన్నది మన శతాబ్ది ఎక్స్ప్రెస్ ట్రైన్ చూడండి విశాఖపట్నం బోర్డు కూడా చూసుకోవచ్చు అలాగే విజయవాడ బోర్డు కూడా అలానే వస్తుంది చూడండి విశాఖపట్నం బోర్డు సేమ్ టు సేమ్ విజయవాడ బోర్డు కూడా వస్తుంది ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి అలాగే లైక్ చేసి షేర్ చేసింది థ్యాంక్ యూ ప్లీజ్ సపోర్ట్ మీ మొత్తానికి అయితే విజయవాడ అయితే చేరుకున్నాము అలాగే థ్యాంక్ యూ సో మచ్ లాస్ట్ వరకు చూసినందుకు ఎండింగ్ వరకు విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము థ్యాంక్ యూ సో మచ్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి థ్యాంక్ యూ